ఈరోజు 2018లో ప్రారంభమైనటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని గత 10 సంవత్సరాలుగా ఆనాడు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వారు ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తూ వచ్చిందో, ఈ డబుల్ బెడ్రూమ్లు దాదాపు 80% పూర్తయి 20% పూర్తి చేయడానికి 18 నుంచి 23 వరకు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి నిర్లక్ష్యం చేసిండ్రో మీరు అందరూ చూసిండ్రు. నిజంగా చెప్పాలంటే ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉన్నప్పటికీ కూడా ప్రజల సమస్యల కంటే తన వ్యక్తిగతమైనటువంటి అవసరాలని, వ్యక్తిగతమైనటువంటి దానికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చినటువంటి సందర్భం కూడా మనందరం చూసినాం. ఆ రోజు గ్రామ గ్రామానికి ఇచ్చినటువంటి ఐమాక్స్ లైట్లు, ఆ రోజు సర్పంచులు ఎవరినైనా చెప్తారు, ఆ ఐమాక్స్ లైట్లు సర్పంచ్ ఇచ్చినటువంటి గ్రామానికి కూడా దాన్ని కూడా కాంట్రాక్ట్ తనే చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధితో వ్యవహరించినటువంటి ఆ శాసనసభ్యులు. అంతేకాదు, ఆ రోజు ప్రతి గ్రామానికి ఇచ్చినటువంటి మా మహిళా సోదరి మళ్ళీ ఇక్కడ ఎక్కువ పెద్ద మంది పెద్ద ఎత్తున ఉన్నారు. ప్రతి గ్రామానికి ఇచ్చినటువంటి మహిళా బిల్డింగ్లను కూడా తనకు వచ్చేటువంటి బిల్లుల కొరకు ఆ రోజు డిఎంఎఫ్టి నుంచి మహిళా బిల్డింగ్లు కేటాయిస్తే ఆ బిల్డింగ్లన్నింటినీ క్యాన్సిల్ చేసి తను పెండింగ్ లో ఉన్నటువంటి తను కాంట్రాక్ట్ చేసినటువంటి రోడ్లకి ఈరోజు ఆ మహిళా బిల్డింగ్లన్నిటికీ సంబంధించినటువంటి ఆ మొత్తం అమౌంట్ ని కూడా ఆ రోజు ఆ వైపుగా తీసుకెళ్లినటువంటి ఘనత ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు. అంతేకాదు, ఆనాడు రైతులు పండించినటువంటి ధాన్యం అమ్మడానికి మార్కెట్కు పోతే 4 కేజీలు, 5 కేజీలు, 7 కేజీలు కట్టింగ్లు పెట్టినటువంటి పరిస్థితి. ఆనాడు మాలాంటి వాళ్ళని ప్రశ్నిస్తే ఆనాడు ఉన్నటువంటి రైస్ మిల్లర్లు వాళ్ళ రైస్ మిల్ అసోసియేషన్ వేదిక మీదనే మేము ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యునికి కోట్లాది రూపాయలు ఇచ్చినాం, మరి మేము దాన్ని ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలనేటువంటి ఇది కూడా చూసాం. అయితే నేను ఈరోజు మీరందరూ కూడా ఒక కొంతమంది మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఆ రోజు అటున్నావు, ఈరోజు ఇటు వచ్చి మాట్లాడుతున్నావు అనేటువంటి మాట మాట్లాడేటువంటి అవకాశం ఉంది. కానీ 10 సంవత్సరాలు అతనికి వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేసిండ్రు, అదే పార్టీలో ఉండి కూడా ఎవరు పోరాటం చేసిండ్రో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ తెలుసు. ఆయనకు వ్యతిరేకంగా ఆయన ఎవరెవరి మీద కక్ష కట్టినా కూడా వాళ్ళందరికీ అండగా నిలబడేది నేను, వాళ్ళందరి కొరకు నిలబడేది నేనని కూడా మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ.
ఈరోజు ప్రత్యేకంగా చెప్పదలుచుకునేటువంటిది ఏంటంటే, విజయరమణారావు గారు లాంటి ప్రజల్లో నుంచి వచ్చిన నాయకుడు, ప్రజల అవసరాలు తెలిసినటువంటి నాయకుడు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి నాయకుడు కనుక ఎమ్మెల్యే అయితే ప్రజల కష్టాలకి అండగా ఉండటానికి అవకాశం ఉంటుందనేటువంటిది ఎటువంటి సందేహం లేదు. ఈరోజు నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను. ఈరోజు ప్రొక్యూర్మెంట్ జరిగినటువంటి విధానం కావచ్చు, ఈరోజు రైతులు పండించినటువంటి ధాన్యం కొనుగోలు విధానం కావచ్చు, ఏ రైతుకు కూడా ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా ఎండ కూడా తీసుకున్నటువంటి చర్యలు కావచ్చు, ఈ రోజు వచ్చిన వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ల నిర్మాణాన్ని ఇంత తొందరగా కేవలం 18 నెలల కాలంలో పూర్తిగా దాన్ని పూర్తి చేసి ఈరోజు 500 మందికి వాళ్ళు దశాబ్దాలుగా కలలు కంటున్నటువంటి 500 బీద కుటుంబాలకి ఈ రోజు ఇల్లు వస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా వారిని అభినందించకుండా ఉండలేనని చెప్పి కూడా చెప్తున్నాను. ఈ సందర్భంగా వారికి కూడా మా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అటు స్థానిక శాసనసభ్యులైనటువంటి విజయరమణారావు గారికి కావచ్చు, మాకు కావచ్చు, అందరికీ కూడా గైడెన్స్ ఇస్తూ ఏ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలో అన్నిటికీ నేను అండగా ఉన్నాను, మీరు ముందుకు పండి ప్రజల సమస్యల పట్ల మీరు చేసేటువంటి కృషికి నా యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా పెద్దపల్లి నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చెప్పింది కాదేది కవిత కన్నా రామన్నట్టుగా అగ్గి.
రాలే, ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాలే. నీళ్లు వస్తాయా 2 రోజులు వాడతాయా? నిజామాబాద్ నుంచి ఈడికి వచ్చే 2 రోజులు వాడతాయి అంటే 2 రోజులు ఎందుకు వాడతాయి, ఇవాళ ఎందుకు రాలేదు అంటాడు. ఈరోజు రైతుల పక్షాన నిరంతరంగా పోరాటం చేసే వ్యక్తిగా మనంతా కూడా టేలెంట్ ప్రాంతం, ఇక్కడ నా ప్రాంతం కూడా, ఈ టేలెంట్ ప్రాంతాలకి నీరు రావాలంటే ఒక ఆలోచన పరమైన కార్యక్రమం ఆడ ఎస్ఆర్ఎస్పి నిజామాబాద్ లో ఉన్న కాలువ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ వరకు మనకు సంబంధించిన నీటి పారుదల శాఖకు సంబంధించిన అధికారులు స్పష్టంగా టేలెంట్ ప్రాంతాలకు నీళ్లు ఇవ్వాలనే ఒక దృక్పథంతో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇక్కడ ఉన్న టేలెంట్ ప్రాంతాలకు నీరు అందించిన ఘనత మొదటగా నేను విజయరమణారావు గారికి, ఆయనతో సరి సమానంగా ఈయన కూడా కొట్లాడుతూ ఉంటారు మా రాజ్ ఠాకూర్ గారు. వీరిద్దరు కాబట్టి మా దగ్గర కూడా నీళ్లు వస్తుంటాయి. సో ఈ సందర్భంలో నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటి, మీ అందరి ఆశీర్వాదంతో మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. 475 పై చిలుకు ఇళ్ల నిర్మాణ కార్యక్రమం ఈ రోజు నాంది పలుకుతా ఉన్నాం. 3500 ఇళ్ల నిర్మాణ కార్యక్రమం మొదటి దశలో వస్తా ఉన్నాయి. దీంట్లో పారదర్శకంగా పేదవాడికి ఇళ్ల నిర్మాణం చేయాలని శ్రీనివాస్ రెడ్డి గారు ఇచ్చిన మరి ఆదేశానుసారం ఇక్కడున్న మన కలెక్టర్ గారు ఇందిరమ్మ కమిటీలు వేసుకొని మరి వారు సూచన మేరకు ఈరోజు లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. తప్పిపోయిన వాళ్ళకి అప్పుడే ఇంకా 3.5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని నిరుపేదకు ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకున్నాం కనుక మరి 3500 ఇళ్ళ అంటే చిన్నది కాదు, 3500 ఇంటూ 5 లక్షల రూపాయల చొప్పున 175 కోట్ల రూపాయలు కేవలం ఇక్కడే మరి ఖర్చు చేస్తా ఉన్నారు శ్రీనివాస్ రెడ్డి గారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.